చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే మురళీ గారు తెలుగుదేశం జనసేన పార్టీల సమన్వయ సమావేశం నాగంవాండ్లపల్లి పంచాయతీ తెలుగుదేశం నాయకులు సభాపతి జనసేన నాయకులు పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో జరిగింది.
ఈ కార్యక్రమానికి జనసేన పార్టీ నుండి జిల్లా ప్రధాన కార్యదర్శి తులసి ప్రసాద్, మండల అధ్యక్షులు పురుషోత్తం, ఉపాధ్యక్షులు నవీన్ రాయల్, సీను, చందు, రజాక్, ప్రధాన కార్యదర్శులు తులసిబాబు, వాసు, రాయల్, మహాలక్ష్మి, సీనియర్ నాయకులు తమ్మిశెట్టి మోహన్ బాబు, కిషోర్, యువ నాయకులు గిరి, వినయ్ పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత. ఉమ్మడి పోరు గెలవాలి, ఉమ్మడి పోరు, ఉమ్మడి పోరు. జై తెలుగుదేశం, జై జనసేన.
ముఖ్యంగా ఇంతమంది చేరుతున్నాము, ఇదంతా ఎందుకు జరిగింది అని ఒకసారి పరిశీలించుకుంటే గౌరవనీయులైనటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క అభివృద్ధి అవన్నీ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా ఇంతగా ఇంతమంది జన సందోహం ఉన్నది అంటే సామాజిక న్యాయం అనే దీనిపైన, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అప్పట్లో కేంద్ర ప్రభుత్వం అనేకమైన ఆలోచనలతో మన తెలుగు వారిని, తెలుగువారి గౌరవాన్ని అణగదొక్కే విధంగా ప్రవర్తించడం, అప్పట్లో రాజకీయ నైపుణ్యత ఎవరికీ లేదు, స్వార్థ చింతన తప్ప వేరే ఆలోచన ఎవరికి లేదు. సామాజిక న్యాయం తీసుకొస్తూ ప్రతి వ్యక్తికి గౌరవిస్తూ తన తెలుగు వారి గౌరవాన్ని నిలపాలనే దృక్పథంతో పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో మన శ్రీ ఎన్టీ రామారావు గారు పార్టీని అధిష్ఠించి ఎవరిని పెట్టినా ప్రతి చోట విజయం విజయం వైపు తీసుకెళ్లాడు. ఏమంటే అదేవిధంగా మహిళలకు అప్పుడు ఆనాడు గౌరవం లేకుండా ఉండింది. మహిళా బిల్లును తీసుకొచ్చి మహిళలుగా సమాన నాయకత్వం, సమాన గౌరవం ఈ రోజు ఆస్తిలో హక్కు ఇచ్చాడంటే మన ఎన్టీ రామారావు గారి గౌరవమే మనం.
ముందుగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలం జనసేన మరియు తెలుగుదేశం సంయుక్త కార్యక్రమం నుండి పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి మరియు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి నాగవాండ్లపల్లి ప్రజల తరపున, ఇక్కడున్న నాయకుల తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాము. ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు, గ్రామ ప్రజలకి మరియు తెలుగుదేశం పార్టీలో దాదాపుగా వారి నాయకత్వం ఇక్కడే ఉంది. ప్రతి ఒక్కరు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కలికిరి మురళీమోహన్ గారికి, స్థానిక మండల అధ్యక్షులు గిరన్న గారికి మరియు మా సోదరుడు, మా సోటి, మేమిద్దరు కలిసి పనిచేస్తాం కోదండ యాదవ్ గారికి, హరన్న గారికి, మురళీ అన్న గారికి, లతక్క గారికి, ఎంపీపీ గారికి, మిగతా నాయకులు ఇంకా చాలా మంది ఉన్నారు.
ముందుగా ప్రసాద్ అన్నకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. జనసేన మరియు తెలుగుదేశం పార్టీ కలిసి పనిచేయాలి అని నిర్ణయించుకున్న ముందే నాగవాండ్లపల్లి పంచాయతీలో మేము అనేక కార్యక్రమాలు చేశాం. ఇక్కడ మాకు చక్కటి సహకారం అందించినటువంటి మా తెలుగుదేశం నాయకులకి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే నాగవాండ్లపల్లి గురించి, నాగవాండ్లపల్లి చరిత్ర గురించి ఇంచోపు మన గిరన్న మాట్లాడారు. ఇక్కడ కొన్ని రోజులు, కొద్ది సంవత్సరాల క్రితం కొంతమందిని వేరే పార్టీ వాళ్ళు తీసుకెళ్లడం, అక్కడికి వెళ్ళి వారికి ఎటువంటి అభివృద్ధి చేయక వారిని అవమానిస్తూ చూడడం, ఎటువంటి విలువలేని పదవులు ఇవ్వడం మనమందరూ చూశాం. వారిని తగిన స్థానం కల్పిస్తూ వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజు మన ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కలికిలి మురళీమోహన్ గారు ఆ ఆ వాగ్దానాలన్నిటి కూడా మీకు చేస్తారు. మీ అభివృద్ధి, మీ ఊరి అభివృద్ధి గురించి కూడా ఆయన చాలా మాట్లాడతారు, ప్రణాళిక ఉంది. మా జనసేన పార్టీ నుండి, ఐరాల మండలం నుండి, మా కమిటీ తరపు నుండి ప్రతి ఒక్క సహాయ సహకారాలు మురళన్న గారికి మరియు ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం కార్యకర్తలకు ఉంటాయని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఒకటే, యువత మొత్తం జనసేన వైపు ఉన్నారు, అనుభవజ్ఞులైనటువంటి పెద్దలు తెలుగుదేశం వైపు ఉన్నారు, వీళ్ళిద్దరూ కలిస్తే రామరాజ్యాన్ని తీసుకురావచ్చని ఆయన ఒక మెట్టు తగ్గి చంద్రబాబు గారితో స్నేహాన్ని కలిపారు. ఆయన కోరుకున్న విధంగా రాబోయే పది సంవత్సరాలు, పదహైదు సంవత్సరాలు కూడా కావచ్చు, ఈ మైత్రి ఇలానే కొనసాగాలి. ఇక్కడ ఉన్నటువంటి ఐరాల మండలంలో నేను ఇంతవరకే చెప్పాను, మా గిరన్న మా కుటుంబ సభ్యుడని, ఈ మైత్రి ఇంతవరకే ఉన్నది. దాన్ని అఫీషియల్గా ఈరోజు ఇక్కడ కూర్చొని దాన్ని కన్ఫర్మేషన్ చేస్తున్నాం అంతే. సహాయ సహకారాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి. జనసేనలో చేరాము, తెలుగుదేశం అభ్యర్థి కదా, మనకేమి సహాయ సహకారాలు చేస్తారని మీరు అనుకోవద్దు. మురళన్న తిరుపతిలో జనసేన పార్టీకి ఎన్ని సేవలు అందించారో మా అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు ఉంటాయి, సమానత్వం ఉంటుంది. మన సమన్వయ మీటింగ్ లో పూతలపట్టు నియోజకవర్గంలో సమన్వయ మీటింగ్ లో చెప్పినట్టు కూడా గిరణ్ అదే ప్రామిస్ చేశాడు. ప్రతి ఒక్కరికి ఏ పంచాయతీలో కానీ, మండలంలో కానీ, నియోజకవర్గంలో కానీ సమానంగా చూసుకుంటారన్నారు. ఈ సభాముఖంగా జనసేన పార్టీ నుంచి మేమందరూ మీకు ప్రామిస్ చేస్తున్నాం, కలిసి పనిచేస్తాం. ఉమ్మడి అభ్యర్థిగా ఉన్నటువంటి మురళీ గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని ప్రామిస్ చేస్తున్నాను. ఈ సభకి ఇంతటి గౌరవాన్ని కల్పించినటువంటి నాగవాండ్ల ప్రజలకు మరియు పెద్దలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై జనసేన, జై తెలుగుదేశం. Thank you.